అనేదో వచ్చింది, ఇగో ఇది కరోనా కంటే భయంకరంగా ఉంటుంది, ఈ షడ్గ్రహ కూటమి వల్ల ఇది వస్తుంది అనే దుష్ప్రచారం కూడా జరిగింది. ఆ టైంలోనే మనం చేసాం, అసలు అటువంటిది ఏమీ లేదు, అంత భయపడాల్సిన అవసరం లేదు అని. ఆ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి ఆ వీడియో. అది దేశ కాలమానాలపై ఏ విధంగా ప్రభావితం ఉంటుంది అన్నది అందులో బ్రీఫ్గా చెప్పాను చాలా వివరంగా. అలాగే అందులో ఒక మాట చెప్పాను, మరి ద్వాదశ రాశుల వారికి షడ్గ్రహ కూటమి అన్నది ఏ విధమైన ఫలితాలను ఇస్తుంది అన్నది మనం వివరంగా వీడియో చేసుకుందామని చెప్పాను. సో ఈ షడ్గ్రహ కూటమి అన్నది ఏమిటంటే షడ్గ్రహ కూటమి అంటే మళ్ళా ఒకసారి చూస్తే మీన రాశి యందు మార్చి నెల 28వ తారీఖున పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలోకి చంద్రుడు ప్రవేశించిన తర్వాత చంద్రుడితో కలుపుకొని, అనగా చంద్రుడు, రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శనేశ్వరుడు, ఈ 6 గ్రహాలు కలిపి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నాయి. సరే, ఈ 6 గ్రహాలు కూడడం వల్ల ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది, ఇందులో ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, పడుతుందా అంటే నిజంగా అంటే నిజంగా పడుతుంది. ఏ రాశుల వారికి దురదృష్టం, నిజానికి అది దురదృష్టం అనకూడదు, కానీ ఏదైనా కొంత విపత్కరమైనటువంటి స్థానాల్లో కనుక ఈ గ్రహాలు పడితే అది కొంత ఇబ్బందే. కాబట్టి ఏ రాశులకి ఇది మంచిది, ఏ రాశులకి చెడు అనేటువంటిది మనం తెలుసుకుంటే, ఈ రాశులకి మంచిది అని నేను చెప్పేశాను అనుకోండి, మీరు పూర్తిగా చూడట్లా మానేస్తున్నారు. ఏ రాశులకి చెడు అని చెప్పేసినా కూడా మీరు చూడట్లా మానేస్తున్నారు. ఎందుకు? మంచి అయితే ఓహో మంచి ఉంది, చెడు అయితే ఓ ఇక చెడే కాబట్టి వినేదే ఉందని మానేస్తున్నారు. అలా కాకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది 12వ స్థానంలో పడుతోంది. మీరు గమనించండి, 12వ స్థానం అనేటువంటిది వ్యయభావము అన్నారు. ఖర్చుకు సంబంధించి, అలాగే సుఖంగా నిద్రపోవడానికి సంబంధించి, లేదా శరీరంలో ఏదైనా వైక్లభ్యానికి సంబంధించి, ఇలా కొన్ని రకాలైనటువంటి స్థానాలు. అయితే జాతకం వేరు, గోచారం వేరు. ఈ గోచారంలో కూడా వ్యయస్థానంలో గ్రహాలు పడ్డం అన్నది అంత మంచిదిగా ఏం చెప్పలేదు. ఎందుకంటే ద్వాదశాష్టమ జన్మస్థాన, ద్వాదశ అనేటువంటి దాంతోనే మొదలుపెట్టారు. 12వ స్థానంలో మరి రవి ఉండడం, శని, రాహు ఉండడం, అసలు ఈ 3 గ్రహాలలో ఏదో ఒక గ్రహం ఉంటేనే చాలా చెడు జరుగుతుంది అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకు? వ్యయస్థానంలో శనేశ్వరుడు ఉంటే అది ఏలినాటి శని. వ్యయస్థానంలోనేమో రవిగ్రహం ఉంటే స్వస్థాన నాశనం చేయవా అని మొదలు పెడతారు శ్లోకంలో, అంటే ఉన్న ప్లేస్నే ఆయన ఖాళీ చేయించేస్తాడు అని. అలాగే రాహు 12లో ఉంటే దారిద్ర్యం ధననాశంచ అన్నాడు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అసలు ఈ మూడిట్లో ఒక గ్రహం ఉంటేనే వస్తుంది. మరి అలాంటిది ఈ 3 గ్రహాలు, ఇవి కాక ఇంకో 3 గ్రహాలు చిత్తభ్రంశం, వాతరోగం అని చెప్పి చంద్రుడి గురించి చెప్తారు. మరి ఇలా 6 గ్రహాలు 12లో ఉంటే అది మేషరాశికి మంచిది కాదు. ఓకే ఫైన్, మంచిది కాదు, ఖర్చు ఎక్కువ, స్థానచలనం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి చెడు. మరి ఈ ఎఫెక్ట్ ఎంతకాలం ఉంటుందండి మేషరాశి వారికి అంటే మినిమంలో మినిమం 3 నుండి 4 నెలల పాటు ఈ ఎఫెక్ట్ ఉంటుంది.
ఎందుకంటే ఈ గ్రహాలన్నీ మరలా 1, 2 స్థానాల్లోకి మారి తృతీయంలోకి వచ్చేంత వరకు కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది. అందువల్ల ఒక 4 నెలల పాటు అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై, ఈ జూలై చివరి వరకు కూడా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి వారికి ట్రాన్స్ఫర్లు అకారణంగా జరిగేటువంటి అవకాశం ఉన్నది. డబ్బు ఖర్చు కనబడుతూ ఉన్నది. ఇలా మేషరాశి వారికి ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే వృషభ రాశిని కనుక చూస్తే మనం నిజానికి మనం ఉగాది రాశి ఫలితాల్లో కానీ ఈ సంవత్సరం రాశి ఫలితాలు చెప్పినప్పుడు కూడా నేను ఒక మాట అన్నాను. ఈ సంవత్సరంలో మిగతా అందరిపైన పూర్తిగా ఆధిపత్యాన్ని చలాయించేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభం మాత్రమే అని చెప్పి స్పష్టంగా చెప్పాను. సో ఇప్పుడు దానికి యాడెడ్ అడ్వాంటేజ్ ఏమవుతుంది వృషభ రాశి వారికి? ఈ షడ్గ్రహ కూటమి లాభస్థానంలో పడుతుంది. మన సంకల్పంలో కూడా ఏం చెప్తాము? సమస్త దోష గ్రహదోష నివారణ ద్వారా సమస్త గ్రహాణం సమస్త గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలావాప్యర్థం, అంటే 11వ స్థానంలో ఉన్న ఫలితం రావాలి అని మామూలుగా ఏదైనా పరిహారాలు చేసుకునే టైంలో సంకల్పం చెప్తారు. మరి నిజానికి అలాంటిదే 11వ స్థానంలో 6 గ్రహాలు ఉంటే అసలు ఇంకా అంతకు మించిన కుబేర యోగము, లక్ష్మీ యోగము, గజకి ఏ పేరు పెట్టుకున్నా ఆ పేరుని ఇంకా బ్రహ్మాండమైన యోగాల పేర్లు పెట్టుకోవచ్చు. వృషభ రాశి వారికి అంత మంచిది. నిజంగా అదేదో సామెత చెప్పినట్టు నక్కతోక తొక్కినట్టు అంటారు కదా, అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇటు గోచార పరిస్థితులు చాలా మెరుగై అన్ని రకాలుగాను గొప్ప పరిస్థితుల్ని అనుభవిస్తూ గోచారంలో మరలా ఈ అపూర్వమైనటువంటి ఈ షడ్గ్రహ కూటమి కూడా చాలా గొప్ప ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది వృషభ రాశి వారికి ఇక అసలు వారికి తిరుగు ఉండదు. ఈ మార్చి దగ్గర నుండి మొదలవుతుంది రాజయోగం అన్నది. అక్కడి నుండి పట్టి అఖండంగా ఈ సంవత్సరం అంతా కూడా తీసుకుపోతుంది వృషభ రాశి వారిని. కాబట్టి ఇది చాలా గొప్ప యోగంగా చెప్పవచ్చును. అదృష్టవంతులు వృషభ రాశి వారు. అలాగే ఇక మిథున రాశి పరిస్థితి చూస్తే మిథున రాశి వారికి దశమంలో ఏర్పడుతూ ఉన్నది ఈ షడ్గ్రహ కూటమి. ఇది నిజానికి మిశ్రమమైన